నా పేరు గుమ్మడి కనకరాజు, మాలమహానాడు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మొన్న ఆగస్టు రెండవ తారీఖు నాడు అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ మనది చేసింది. దాని మీద దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి షెడ్యూల్ కులాలు మొత్తం కూడా ఏబిసిడీల వర్గీకరణ జరగకూడదనే దాని మీద భారత బంద్కు పిలుపునిచ్చారు. ఆ భారత బంద్ పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లాలో మాలమహానాడు ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఆ బంద్లో ఉదయం ఐదు గంటలకే బస్ డిపో దగ్గర బంద్ కార్యక్రమం చేపట్టాం. ఆ తర్వాత అంబేద్కర్ సెంటర్లో బంద్ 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 చేస్తూ రాస్తారోకు చేయడం జరిగింది. పాత బస్టాండ్ సెంటర్, అలాగే కోర్టు సెంటర్లో కూడా రాస్తారోకులు చేస్తూ ఈ మన ఖమ్మం టౌన్లో ఉండబడినటువంటి విద్యా సంస్థలన్నింటినీ తిరుగుతూ ఆ మేనేజ్మెంట్ డైరెక్టర్స్ని అందరితో మాట్లాడి విద్యా విద్యా సంస్థలన్నింటినీ బంద్ పెట్టాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. మా విజ్ఞప్తిని మన్నించినటువంటి విద్యా సంస్థ మేనేజ్మెంట్ వారు అందరూ కూడా విద్యా సంస్థలని అన్నింటిని కూడా బంద్ పెట్టడం జరిగింది. అలాగనే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రభుత్వాలు మాదిగలకు మేము న్యాయం చేస్తాం అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి మేము మన సూటిగా ఒక ప్రశ్నిస్తున్నాం. ఖమ్మం హైదరాబాద్ సెంటర్లో వేలాది ఎకరాల భూములు, మన అసైన్మెంట్ భూములు, అలాగనే పంచరాయి భూములు, ఇనాం భూములు కూడా ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా ఎస్సీ వాళ్లకు పంచిపెట్టమని మేము దమ్ముంటే, వారికి ఆ సత్తా ఉంటే పంచిపెట్టమని మనం సవాల్ చేస్తూ ఉన్నాం. అప్పుడు ఆ తర్వాత కులగణన జరగకోకుండా ఎస్సీ కులాల్లో ఉండబడినటువంటి సబ్ క్యాస్టులు కానీ, మాదిగలలో ఉండబడినటువంటి సబ్ క్యాస్టులు మొత్తం జనాభా ఎంతో కూడా తెలియకోకుండా మేము ఆర్డినెన్స్ ద్వారా మొన్న జీవో ఇచ్చినటువంటి జాబ్స్లో మేము ఆర్డినెన్స్ ద్వారా మనం ఎంపిక చేస్తామని మాట్లాడటం అది కరెక్ట్ కాదు. ఆ వాయిస్ని రేవంత్ రెడ్డి ఏమంటే రిటర్న్ తీసుకోవాలని, కులగణన జరగకోకుండా ఆయన జాబులు ఇవ్వటం సాధ్యం కాదు. ఒకవేళ అలాంటి వన్ సైడ్ చేస్తే మాలలమైనటువంటి మేము ఊరుకునేది లేదు. ఇప్పటికీ ఆగస్ట్ మన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కానీ ఈ రోజు వరకు దశల వరకు ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ విధంగానే ఉద్యమాలు చేస్తూ మాలల యొక్క సత్తా ఏంటో ప్రభుత్వానికి తెలియజేస్తాం. మాలలు అంటే ఇవాళ రేవంత్ రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే కాంగ్రెస్ పార్టీ వెనకాల మాలలు అది అధిక సంఖ్యలో ఉండి ఓట్లు వేయటాన్ని ఈ రోజున ఆయన ముఖ్యమంత్రిగా అయిందనేటువంటి వాస్తవాన్ని గుర్తించుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. మాలలంటేనే మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉంటూ కాంగ్రెస్ పార్టీకి ఎంతో సర్వీస్ చేస్తున్నటువంటి జాతి మాల జాతి. ఇవాళ ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణని ఐక్యంగా ఉండబడినటువంటి ఎస్సీ కులాలని మాలల్ని మాదిగల్ని విభజించి పాలించేటువంటి నినాదంతో ఆంధ్రలో జరిగినటువంటి భౌతిక దాడులు ఏవైతే ఉన్నాయో సుండూరు, కారంచేడు, పదిరికుప్పం, నీరుకొండ ఈ గ్రామాలలో మాదిగలని మాలల్ని కొట్టి హింస పెట్టి ముక్కలు ముక్కలుగా నరికి గోనె సంచులలో మూటలు కట్టి కాలువలలో వేసినటువంటి స్థితిని చూసి అక్కడున్నటువంటి దళిత జాతులు మొత్తం కూడా ఐక్యంగా మహోన్నతమైనటువంటి ఉద్యమాలు చేపట్టి ప్రభుత్వాలకు సవాలుగా నిలిచి నిలిచి ఖబర్దార్ మీ ఆర్డర్ చల్లమని ఆధిపత్య కులాలకు చెప్పటం మూలాన అది చూసినటువంటి చంద్రబాబు నాయుడు రెండు వేల సంవత్సరంలో ఏబిసిడీల వర్గీకరణ పేరుతోటి మాదిగలని మోసం చేస్తూ మాదిగల ఓట్లు వాళ్ళు ఏపించుకుంటూ అధికారానికి వచ్చి ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఏం న్యాయం చేస్తారో ప్రభుత్వాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంట్లో భాగంగానే మాలలని మా ఎస్సీ కులాలని కనుక విభజించకపోతే వీళ్ళు ఈ విధంగా ఐక్యంగా ఉంటే ఆధిపత్య కులాలకు ఇబ్బంది కలిగిద్ది అనేటువంటి ఇబ్బంది కలిగిద్దని గ్రహించినటువంటి ఆధిపత్య కులాలు ఏబిసిడీల వర్గీకరణ పేరుతోటి వాళ్ళు ఈ శిక్ష పెట్టారు. మాదిగలు కూడా దీన్ని గ్రహించి ఇవాళ పదిహేను శాతం ఉండబడినటువంటి రిజర్వేషన్ని కేవలం ఆరు పాయింట్ ఐదు శాతం మాత్రమే ప్రభుత్వాలు వినియోగిస్తూ ఉన్నాయి. పదిహేను శాతం కూడా ఉప మన మనం వినియోగించుకునేటువంటి పరిస్థితి లేదు కనుక దీని నుండి మనం విముక్తి కావాలి. ఆనాడు జనాభా ప్రాతిపదిక ఇచ్చినట్టు పదిహేను శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇవాళ ఇరవై శాతం రిజర్వేషన్ ఉంటే తప్ప మనకు మనకు విద్యా ఉద్యోగ ఉపాధి రంగాలలో న్యాయం జరగదు. దానికోసం మాలలు మాదిగలందరూ కూడా సమిష్టిగా ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్తూ మనం త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ విధానాన్ని ఖచ్చితంగా యథావిధిగా కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ మీడియా ముఖంగా మన మాదిగ సోదరులకు విజ్ఞప్తి చేస్తూ ఐక్యంగా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.